రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో లక్ష మెజారిటీ రికార్డు కొడతారన్న దానిపై చర్చ నడుస్తోంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా రెండు లక్షలకు పైగానే ఓట్లుంటాయి. ఇక ఇందులో లక్ష ఎనభై వేల దాకా ఓట్లు పోలైనా అందులో లక్ష మెజారిటీ దక్కటం అంటే ప్రత్యర్థి పార్టీకి ఏ ముప్పై నలభై వేల ఓట్లు మాత్రమే రావాలి. అంటే మొత్తం పోలైన ఓట్లలో అత్యధిక శాతం ఒకరికే రావాలి. ప్రత్యర్థి పోటీ మాత్రం నామమాత్రంగా ఉండాలి. అదసలు వీలవుతుందా అంటే ఒక్కసారి ఏపీలోని ప్రధాన పార్టీల అధినేతలు పోటీ చేసే నియోజకవర్గాలకు వెళ్లాల్సిందే. ముందుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్న పులివెందులలో ఈసారి లక్ష మెజారిటీ తగ్గకుండా వస్తుందని ఆయన భార్య భారతి ఎంతో ధీమాగా చెప్పారు. ఆమె తన భర్త తరపున ఎన్నికల ప్రచారాన్ని మొదలు పెట్టడం జరిగింది. పులివెందుల మొత్తాన్ని ఆమె చుట్టేస్తున్నారు. ఇదిలా ఉంటే పులివెందులలో జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో తొంభై వేలకు పైగా మెజారిటీ వచ్చింది. ఈసారి ముఖ్యమంత్రిగా మరో పదివేలు అదనంగా ఓట్లు యాడ్ అవుతాయని ఆమె బలంగా అంటున్నారు. మరి రాజకీయం చూస్తే అలా ఉందా అంటే పులివెందులలో మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య కేసు మీద దుమారం రేపుతున్నాయి కాంగ్రెస్, తెలుగుదేశం, జనసేన పార్టీలు. జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు షర్మిల కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. పులివెందులలో తెలుగుదేశం పార్టీ నుంచి బీటెక్ రవి పోటీలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం నుంచి పోటీ చేసిన సతీష్ రెడ్డి ఈసారి వైసీపీలో ఉన్నారు. ఇక బీటెక్ రవి సత్తా చాటుతామని కూడా అంటున్నారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి మెజారిటీ వీలైనంత వరకు తగ్గించాలని తెలుగుదేశం చూస్తోంది. మరి లక్ష ఓట్లు జగన్మోహన్ రెడ్డికి దక్కితే మాత్రం రికార్డు క్రియేట్ చేసినట్లే అంటున్నారు. మాజీ సీఎం chandrababu naidu కుప్పంలో ఈసారి లక్ష మెజారిటీ ఖాయమని చెబుతున్నారు. అయితే గత కొన్ని ఎన్నికల నుంచి ఆయన మెజారిటీ అనేది తగ్గుతూ వస్తోంది. ఆయన ఈసారి ఎనిమిదవసారి పోటీలో ఉన్నారు. అయితే కుప్పంలో రెండున్నర లక్షల ఓట్లలో లక్ష మెజారిటీ తెలుగుదేశం పార్టీదే అంటే వైసీపీ పోటీ నామమాత్రం కావాలి. కానీ లోకల్ బాడీ ఎన్నికల నుంచి అక్కడ వైసీపీ స్ట్రాంగ్ అయిందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. కుప్పంలో chandrababuకు లక్ష ఓట్లు వస్తాయా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఇక పిఠాపురంలో లక్ష ఓట్లు పవన్కి అని అంటున్నారు జనసేన నేతలు. ఇక్కడ మొత్తం ఓటర్లు రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది వరకు ఉన్నారు. ఇందులో ఖచ్చితంగా పోలయ్యేవి లక్ష ఎనభై వేల దాకా అని లెక్క వేస్తున్నారు. ఇందులో పవన్ కళ్యాణ్కి లక్ష ముప్పై వేల దాకా వస్తాయా అన్న చర్చ ఉంది.